మమ్మల్ని బలపరిచి ఆ విధంగా మీరు మమ్మల్ని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. కీర్తనల గ్రంథము నుండి మొదటి నుంచి 2 వచనాలను మనము చదువుదాము. కీర్తనలు 111. యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. రెండవ వచనం, యెహోవా క్రియలు గొప్పవి, వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించుదురు. దేవుడిచ్చినటువంటి వాక్యము కొద్దిసేపు మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ మరి యథార్థవంతుల సభలోను సమాజములోను. యథార్థవంతుల సభ ఎక్కడుంది? యథార్థవంతుల సభ అంటే ఆయన సన్నిధిలో కూర్చున్నటువంటి వారందరూ. 15వ కీర్తనలో కూడా మనము అతిథులుగా దేవుని నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు?
నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే.
యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు. కాబట్టి దేవుని మందిరములో కూర్చోగలిగిన వారు ఆయన గుడారములో పరిశుద్ధ సన్నిధిలో ఎవరు ఉండగలరు అంటే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు. యథార్థవంతుల సభ అంటే విశ్వాసులైన వారి సభ. ఇక్కడ ఎవరున్నారంటే ఈ యొక్క కాంగ్రిగేషన్ అంటే ఈ యొక్క చర్చిలో ఎవరైతే హాజరవుతూ దేవుని మందిరంలో ఉన్నారో ఎవరు రాగలరు అంటే యథార్థమైన వారు. ఎందుకంటే మన దేవుడు యథార్థవంతుడు. 18వ కీర్తనలో 30వ వచనంలో మనం చదివితే దేవుడు యథార్థవంతుడు. దేవుడు ఎవరంట? యథార్థవంతుడు. చాలామంది అడుగుతారు, అన్న చర్చికి వచ్చి నేనేం చేయాలి, ఎలా ఆరాధించాలి, నాకు అర్థం కావట్లేదు అంటారు. అయితే వాక్యం ఏం చెప్తుందంటే దేవుడు యథార్థవంతుడు కనుక మనము కూడా యథార్థవంతులుగా ఉండాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు.
We are integrity, యథార్థత ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు దేవుణ్ణి మనము ఘనపరచగలిగిన వారముగా ఉంటాము. దేవుని మందిరములో అతిథి, గెస్ట్లు అన్నమాట. మనం ఇప్పుడు ఎవరు? గెస్ట్లు. గెస్ట్లు కాబట్టే దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు మనల్ని. ఎక్కడికి? దేవుని మందిరములోనికి మనము అతిథులుగా యథార్థమైన ప్రవర్తన కలిగిన ప్రతి ఒక్కరూ కూడా దేవునికి అతిథులమే. అందుకని ఇక్కడ అంటాడు, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఆ దినాలలో ఏలియా కానీ, ఎలీషా కానీ, మోషే కానీ, ఇంకా అబ్రహాము కానీ పర్వతాల మీద నివసించడానికి గల కారణం ఏంటి? ఎందుకంటే అక్కడ దేవుని సన్నిధి ఉన్నగా ఉన్నారు. ఎక్కువగా వాళ్ళు ఆ పై భాగంలోనే ఉంటూ ఆ దేవుణ్ణి ఘనపరిచినటువంటి వారుగా ఉన్నారు. అందుకే దావీదు అంటాడు, ప్రభువా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు. 62వ కీర్తన చూడండి, 61వ కీర్తన, 62 కాదు, 61వ కీర్తన 2వ వచనం.
నా ప్రాణం తల్లడిల్లగా
నా ప్రాణము తల్లడిల్లగా భూ దిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
భూదిగంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
ఆ పర్వతం మీదకి ఎందుకు ఎక్కాలి? వాక్యం ఏం చెప్తుంది? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ. అందువల్ల మనము మరి దావీదును మనము మాదిరిగా తీసుకునేవారుగా ఉండవచ్చు. కాబట్టి 111వ కీర్తనలో ముందుగా యథార్థవంతుల సభ. ఇదే సభ చెప్పండి. మొదటి దినవృత్తాంతాల గ్రంథములో దేవుడు ఒక వ్యక్తి కొరకు ఎదురు చూస్తా ఉన్నాడంట. మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 14వ వచనం. ఈ ప్రకారము మనఃపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము అంటే హృదయపూర్వకముగా అని అర్థం. హృదయపూర్వకముగా దేవునికి ఇచ్చేటటువంటి విషయంలో ఈయన ఒక ప్రమాణం చేస్తా ఉన్నాడు. 17వ వచనం కూడా చూడండి అమ్మా.
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు
నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావు.
యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును.
ఎవరి యందు ఇష్టపడుతున్నాడంట?
యథార్థవంతులు.
యథార్థవంతులు.
మరి దేవుని మందిరములో ప్రవేశించిన మనమందరము కూడా యథార్థవంతులమేనా? వాక్యం చెబుతుంది, నా దేవా నీవు హృదయ పరిశోధన చేయుచు. పరిశోధన అంటే ఏంటంటే టెస్ట్ అన్నమాట. టెస్ట్ అంటే తెలుసు కదా, ఇప్పుడు రక్తాన్ని తీసుకొని ల్యాబ్లో పెట్టి దాన్ని పరిశీలన చేసి ఇది ఏ గ్రూప్ రక్తం, ఈ రక్తంలో ఎంతవరకు కిడ్నీ ఎలా ఉంది, ఇవన్నీ ఎలా తెలుసుకోవచ్చంట? ఒక చిన్న ఒక ఎంత ఇంత రక్తం తీసి ఇంత రక్తం తీసి అన్ని టెస్టులు చేస్తారు. దేవుడు కూడా మనల్ని ఏం చేస్తా ఉన్నాడంటే హృదయ పరిశోధన. పరిశోధన అంటే టెస్ట్. అబ్రహామును పరిశోధించిన రీతిగా, ఇంకా భక్తులైన వారిని పరిశోధించిన రీతిగా మోషేను 40 సంవత్సరాలు పరిశీలన చేశాడా లేదా? ఇశ్రాయేలును 40 సంవత్సరాలు పరిశీలన చేశాడా లేదా? అబ్రహామును మరి ఆ యొక్క ఒక్కగానొక్క కుమారుని ఇస్తాడా లేదని పరిశోధన చేశాడా లేదా? యోబును మరి ఇచ్చినట్టే ఇచ్చి మరలా తీసుకొని ఎన్ని పరిశోధనలు చేశాడు యోబుని? ఒళ్ళంతా కురుపులతో నిండినటువంటి బలహీనత పెట్టాడా లేదా? మరి యథార్థమైన ప్రవర్తన కలిగిన వారి సమాజంలో నేను ప్రభువును ఆరాధిస్తాను. అంతేకాదు, యథార్థవంతుల యందు దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి దేవుడు ఎవరినైతే ఇష్టపడుతున్నాడో ఆ ఇష్టపడిన ఆ వ్యక్తి ఎవరైనా ప్రార్థన చేస్తే కాదు, పూర్తిగా నన్ను నీకు ఇవ్వడానికి వచ్చాను. ఒక పాట ఉంది కదా, మన సీయోను కీర్తనలో ఒక పాట ఉంది, యేసు స్వామి నన్ను నీకు ఇయ్యటానికి వచ్చాను, ఇవ్వగలను, నేను ఏమి ఇవ్వగలను కాబట్టి నన్ను నేనే నీకు ఇవ్వడానికి వచ్చాను, నన్ను నేనే తీసుకొని వచ్చాను, నన్ను నేనే అర్పణగా. ఇక్కడ అందుకనే రోమా పత్రిక 12వ అధ్యాయంలో మనం ఆ ప్రాణాన్ని నడిపించేది ఆత్మ. అర్థమైందా? శరీరం అంటే మనకు కనబడే మాంసపు ముద్ద, ఇందులో ప్రాణం ఉంది, అంటే రక్తం ఉంది. కాబట్టి ఇక్కడ ప్రాణము, శరీరము, ఆత్మ ఈ మూడింటిని కూడా నువ్వేం చేయాలంట? చూడండి 12వ అధ్యాయంలో ఏముందమ్మా, మొదటి వచనం. యాక్సెప్ట్ చేశాడా? యాక్సెప్ట్ చేశారా అంటే అంగీకరించారా? అంటే దేవునికి అంగీకృతమైనటువంటి ఆరాధన, దేవునికి అంగీకృతమైనటువంటి అర్పణ మనలను మనమే దేవునికి యథార్థవంతుడు ఇక్కడ ఎవరు? మనమే. యథార్థవంతుడు ఎవరు కాదు, మన దేవుడు యథార్థవంతుడు. అది సత్యం తేలిపోయింది. యథార్థవంతుల సభ. ఈ సభ పేరేంటి అంటే ఇక్కడ అంటున్నాడు, ఒక యథార్థవంతమైన ఒక వ్యక్తి ఆరాధన చేసేటప్పుడు అతను యథార్థంగా చేస్తాడా, లేకపోతే లోపల ఏమన్నా దాచుకొని కేవలం పెదవుల అర్పణ ఇవ్వగలడా? అయితే ఇక్కడ ఏం చెప్తా, చేసేటప్పుడు ఫుల్ ఆఫ్ హార్ట్ అంటే పూర్ణ హృదయముతో, నిండు హృదయముతో, నిండు మనస్సుతో ఆ దేవుణ్ణి ఎప్పుడైతే మనము స్తుతి చేస్తామో, ఒక పాట పాడినా, ఒక మాట మాట్లాడినా, ఒక చిన్న పలుకు ప్రభువుని ఘనపరిచినా, అది సగం హృదయంతో కాకుండా ఆ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధించగలిగితే, కీర్తన సామెతలు 15:8లో మన ప్రార్థన అంగీకరించబడుతుంది. ఆరాధన అంటే ఏంటంటే దేవుని స్తుతించడం. కానీ కొంతమంది అంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఆరాధన చేయాలని అంటే వాళ్ళ కాన్సెప్ట్ అర్థం కాక ఆరాధన చేయకోకుండా ప్రార్థన చేస్తారు. ప్రభువా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ దీవించు, నన్ను దీవించు, ఇవన్నీ మొదలుపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు. అది ప్రార్థన, అది ఆరాధన. కీర్తనలో 2వ వచనం చూడండి. ఆయన మనకు చేసినటువంటి, ఇందాక మనం చదువుకున్న వచనం 111,
యెహోవా క్రియలు గొప్పవి,
యెహోవా క్రియలు గొప్పవి.
వాటి యందు ఇష్టము గల వారందరూ.
ఇది ఎవరైతే దేవుని యొక్క క్రియల మీద ఇష్టము కలిగి ఉన్నారో, చాలా మంది అంటారు, ఆ దేవుడు ఏం తీసుకోవడం తీసుకోవడం పని, తీసుకునే పని పెట్టొద్దు. అర్థమైందా? అయితే యెహోవా క్రియలు గొప్పవి, లేకపోతే వాటి యందు ఇష్టము కలిగిన వారు. దేవుని పనుల మీద, దేవుడు చేసినటువంటి పని చాలా మంది తృణీకరిస్తూ ఉన్నారు కదా. ఆ యేసుప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడే అంటే, పెట్టాడులే ప్రాణం అంట. వాళ్ళకి ఈ రక్షణ అర్థం కాలేదు. వారికి రక్షణ అసలు దేవుడు నా కోసం ఎందుకు భూలోకానికి దిగొచ్చాడు అనేది వాళ్ళకి అర్థం కాక సమర్పించుకోలేకపోతున్నారు, దేవునికి దగ్గరగా రాలేకపోతున్నారు. వాటి యందు ఇష్టము కలిగిన వారు ఎవరంటే దావీదు లాంటి వాళ్ళు అన్నమాట. దావీదు లాంటి వాళ్ళుగా మనం ఉండాలి. ఎలా అంటే దావీదు దేవుని యొక్క కార్యాల మీద ఇష్టపడటం కాదు, ఇంకా అధికమైన ప్రేమను ఆయన పట్ల చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనము యథార్థముగా దేవునిని ఆరాధన చేయాలి. యథార్థముగా ఆరాధనగా కడిగేశాడు, తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచాడు. ఇప్పుడు మనందరూ యథార్థవంతులం అయిపోయాం. అయితే మన దైనందిన జీవితంలో ఇదే 112వ కీర్తనలో మీరు పేజీ తిప్పాల్సిన పని లేదు. 4వ వచనం చదవండి.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును.
యథార్థవంతులకు జరిగే ఆశీర్వాదం ఏంటంటే చీకట్లో కూడా వాళ్ళకు వెలుగు వస్తుంది.
వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు.
కాబట్టి ఇక్కడ చూసారా, ఇంకా రెండో వచనంలో అద్భుతంగా ఉంది, వాని సంతతి వారు భూమి మీద బలవంతులవుతారు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడతారు. అంటే యథార్థవంతులకు కలిగే ఆశీర్వాదాలు ఒకదాని తర్వాత ఒకటి మనం చూసుకుంటా వస్తే మనం లెక్క పెట్టలేనన్ని దీవెనలు ఉన్నాయి. ముందైతే ఆశీర్వాదాలు పక్కన పెట్టి దేవుడు మనకిచ్చినటువంటి ఆ దేవుడు చేసినటువంటి గొప్ప క్రియ అదేంటంటే పాపిని పరిశుద్ధుడిగా చేశాడు, ఆ దేవుడు యథార్థవంతుడిగా చేశాడు. ఇలాంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనం ఎంతో కృతజ్ఞత చెల్లించి మనలను మనమే దేవునికి ఇచ్చేవారుగా ఉందాం. మరి ఈరోజు ఎంతమంది దేవునికి నన్ను నేనే అర్పించుకుంటాను, నన్ను నేనే సజీవ యాగముగా ఇస్సాకులాగా ఇష్టపూర్వకంగా వచ్చి ఆ బలిపీఠం మీద పండుకోవాలి. ఇస్సాకు ఇట్లా కాళ్ళు చేతులు బంధించి ఈ కట్టెల మీద పండుకో అన్నాడు. యవనస్తుడు, పెళ్లి వయసు వచ్చింది, తండ్రి మాట జవదాటకుండా, ఓహో నేనేనా ఆ గొర్రె పిల్లని? చదవండి 22వ అధ్యాయం ఆదికాండంలో ఆ ఇస్సాకు తండ్రి వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణ ఒక్కసారి మనకు చదివితే మన కళ్ళు చెమిరుస్తాయి. అర్థమైందా? ఇక్కడ చూడండి, ఇక్కడ 6వ వచనం చదవండి అమ్మా.
దహనబలికి కట్టెలు తీసుకొని
దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి,
తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
ఇక్కడ చూడండి, కట్టెలు తీసుకున్నాడు, ఆ తర్వాత ఇస్సాకు మీద ఆ నిప్పు తీసుకున్నాడు, కత్తి పట్టుకున్నాడు.
నిప్పు.
మరి గొర్రెపిల్ల ఏది? డౌట్ రాదా ఇస్సాకుకి? అందుకంటే ఇంతకుముందు బలి ఇచ్చినప్పుడు, ఇంతకుముందు బలిపీఠాలు కట్టాడు కదా అబ్రహాము, అప్పుడు ఆ గొర్రెపిల్ల కంపల్సరిగా అక్కడ అర్పించబడింది. వీళ్ళిద్దరు నడుచుకుంటా పర్వతం మీదకి ఎక్కుతా ఉన్నారు. ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడతారు కదా, అప్పుడు అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనును. చెప్పట్లా అప్పటికి కూడా.
అదే ఇప్పుడైతే నువ్వు నాకు ఎందుకు చెప్పట్లా? మన పిల్లలు మనకు చెప్పకుండా, లేకపోతే వాళ్ళకి చెప్పకుండా మనం ఏదైనా చేస్తే ముందు నాకు ఎందుకు చెప్పలేదంట కదా. కానీ ఇస్సాకుకి ఏమీ చెప్పలేదు. ఇప్పుడు లోపల లోపలే తన దుఃఖాన్ని అణగదొక్కుకుంటూ అబ్రహాము వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు అక్కడ నేను నీతో అయి ఉండొచ్చు, లేకపోతే మనుషులదైనా అయి ఉండొచ్చు. ఆ దినాల్లో అట్లా జరిగేది. అయితే ఇక్కడ చూడండి, 8వ వచనం చదవండి. నాకు అబ్రహాము, నా కుమారుడా,
అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. అలాగు వారిద్దరు కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠం.
వచ్చినప్పుడు అనుకున్నాడు. చక్కగా వచ్చి అక్కడ ఎప్పుడైతే ఆ ఇస్సాకును బంధించి ఆ పీఠము మీదనున్న కట్టెల మీద పెట్టాడు. పీఠము అంటే కింద ఆ కొన్ని రాళ్ళు పేర్చి, లేకపోతే అది ఆ రాయితో కట్టబడిన ఒకవేళ పీఠమై ఉండొచ్చు. ఆ మోరియా పర్వతం మీద ఇస్సాకు బలి అర్పణ కావడానికి సిద్ధం. 11వ అధ్యాయం 17వ వచనం చదవండి.
అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలి వెనుక తీయలేదు.
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
చాలామంది ఏం చేస్తారంటే, ఒకసారి నేను కూడా అలాగే చేశాను. నేను కూడా ఒకసారి నాకు సూర్యాపేటలో ఉన్నప్పుడు ఒకసారి దేవుడు నాకు కొంత అమౌంట్ ఇచ్చాడు. ఇస్తే అలాగే మరలా కొంత డబ్బు దాచి కొంత తీసుకెళ్ళి దాంట్లో వేశాను. ఒక్కొక్కసారి అయితే కానుక లేదని అలాగే నిలబడి ఉండేవాడు. అంటే ఆ పూర్తిగా ఇవ్వడానికి అంగీకారం లేనటువంటి మనస్సు. బదులుగా దేవుడు ఒక పొటేలును ఆ పొదలో చూపించాడు. వెళ్ళు, ఆ పొదలో ఒక గొర్రె పిల్ల ఉంది, ఆ ఒక పొటేలుంది, దాన్ని తీసుకొచ్చి నీ కుమారుడైన ఇస్సాకుకు బదులుగా దాన్ని నాకు అర్పించు. అయిపోయింది. నువ్వెప్పుడు ఈరే అంటే యెహోవా చూచుకొనును. ఎప్పుడైతే ఇవ్వడానికి వెళ్ళాడో దాన్ని ఇవ్వనివ్వలా. ఎవరిచ్చాడా? దేవుడు అలాగా చేస్తాడు. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, ప్రభువా, నీవు నన్ను ప్రేమించి నన్ను నా పాపములన్నీ కడిగివేసి, కాబట్టి హృదయపూర్చేవారిగా ఉందాం. యేసు స్వామి నేను.